నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. అందరికీ ముందుగా ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు బ్యాడీ మార్కెట్లో 23,000 బస్తాలు అయితే రావడం జరిగింది. అలాగే ఈరోజు వర్షం అయితే అక్కక్కడ పడుతుంది. మా ఏరియాలో కూడా వర్షం పడుతుంది. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక చూసుకున్నట్లయితే అందరూ మిర్చి ప్లాంటేషన్ అయితే చాలా మటుకు వేస్తున్నారు. ఇంకా నేను చాలా విజిట్లు అయితే వెళ్ళాను. అయిన తర్వాత వాటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియో రూపంలో కూడా అందిస్తాను. ముందుగా అయితే వీడియోకి ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. అందరికీ ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. ఇక బ్యాడిగ మెణసిన్కాయ మార్కెట్ గురించి తెలుసుకుందాము. ఇక వచ్చేసి ఈరోజు 2వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు డబ్బి రకం లావు రకాల్లో చూసుకున్నట్లయితే తమ్ముళ్ళు చూస్తే తెలిసిపోతుంది. 25,000 చిల్లర అయితే పోవడం జరిగింది. 93 బస్తాలు అయితే క్వాలిటీ బయటకు తీయడం జరిగింది. అంటే దరిదాపు 27 క్వింటాళ్ళు అయితే అమ్మడం జరిగిందనమాట. ఈ రేటుతో 25,000 అనమాట మ్యాక్సిమం. ఇక 93 బస్తాలు ఇది పోయి ఉంటే మనకు కడ్డీ వచ్చేసి 23,200 అయితే టాప్ అయింది. ఈరోజు కడ్డీకి కూడా మంచి డిమాండ్ ఉంది. మేబీ క్వాలిటీలుగానే ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. అలాగే 2043 ఈరోజు 17,200 టాప్ అయింది. అంటే నిన్న పోయిందే కాస్త ఒక 1000 100 200 చేసుకొని ఇచ్చినారన్నమాట రైతు. అంటే అదే చేస్తారనమాట మనకు బ్యాడిగి మార్కెట్లో. ఎందుకంటే నిన్న ఈరోజు ఏదే హైయెస్ట్ పోయిందో అది చెప్తారు. అయిన తర్వాత మీడియాలో వచ్చేసి 14 నుంచి 14.5, 15,000, 15.5, 16,000 ఇట్లా నడిచినాయి. ఈరోజు పోయినది అయితే మ్యాక్సిమం ప్రైస్ 16,000 పోయింది టాప్. మంచి క్వాలిటీ ఉండేది. నిన్న క్వాలిటీకి ఈరోజు క్వాలిటీకి కాస్త తగ్గిందనమాట క్వాలిటీ. అందుకే ఒక 1000 రూపాయలు తక్కువ వేసినారు ఈరోజు. సర్పన్ 102 రకం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి సర్పన్ 102 16,200 నడిచింది. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధర కూడా ఉందన్నమాట. మీడియాలో వచ్చేసి సర్పన్ 102 13.5, 14,000 నడిచింది. అంటే క్వాలిటీ ఉన్నాయి, కొంచెం సైజ్ తక్కువ ఉన్నాయి అనమాట. అలాగే 6263 15,000 నడిచింది. మంచి క్వాలిటీ ఈ ఏడాది. గత ఏడాది అయితే 12.5 పోయింది. గత ఏడాది ఎలైట్ 466 చూసుకున్నట్లయితే మనకి 12.5, 13,000, 14,000 ఇట్లా నడిచినాయి అనమాట. అంటే మంచి క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ లేకుంటే 10 నుంచే స్టార్ట్ చేస్తున్నారు 2043. మనకి ఎక్కడైనా చూసుకోండి ఇదే ఉందన్నమాట. ఇంకా కొన్ని క్వాలిటీలు అంటే దీంట్లో వచ్చేసి మనకి 2043 కాస్త కలర్ తక్కువ ఉంటే 8 నుంచి 10,000, 11,000 లోపలనైతే వేస్తున్నారు అనమాట. క్వాలిటీ బట్టి రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట ప్రజెంట్. అలాగే డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 14, 15, 16 ఇట్లా నడిచినాయి అనమాట. కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే 12 నుంచి 14, 15,000 ఇట్లా నడిచినాయి. డబల్ డి వచ్చేసి ఈరోజు 18.5, 19, 20,000 వరకు నడిచింది. మంచి క్వాలిటీ. గత ఏడాది డబ్బీ ఈరోజు 14.5, 17,000 వరకు నడిచింది మార్కెట్. అంటే క్వాలిటీ బాగుంటే 17,000 వరకు వేస్తున్నారు. అదే క్వాలిటీ తక్కువ ఉంటే 14, 14.5 వేలు వేస్తున్నారు. అదే కడ్డీ కానీ మనకి క్వాలిటీ ఉంటే 16, 17,000 వేస్తున్నారు. డబుల్ డి వచ్చేసి 15,000 వరకు వేసినారు గత ఏడాది. ఇక 2043 గత ఏడాది మీడియాలు చెప్పుకుందాం. ముందుగా 8 నుంచి 9,000 వేసినారు. ఇంకా ఇంతకుముందే చెప్పాను 2043 గత ఏడాది ఎంత వేశారని, 14, 13.5 అట్లా వేస్తున్నాను అనమాట. 6263 కూడా 12,000 పోయింది గత ఏడాది. ఇక ఎలైట్ 466 కూడా 14 ఈ ఏడాది అయితే పోలేదనమాట. అంటే గత ఏడాది స్టాకులు ఉన్నాయన్నమాట. మంచి క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ చేస్తున్నారు. గత ఏడాది అయితే 10,000, 11,000, 12,000 లోపలనైతే పోతుంది. ఇక 5531 ఈరోజు 13, 13,500 అయితే టాప్లు అయినాయి. ఇక 273లో వచ్చేసి 13,000. మనకు 341, 355 చూసుకున్నట్లయితే ఈరోజు 12.5 నుంచి 13,000 లోపలనైతే పోయినాయి అనమాట. క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. అలాగే మనకు త్రిమూర్తి 411 10, 11,000 అట్లా పోతున్నాయి. 1008 1లు 11,000 టాప్లు అయినాయి. త్రిమూర్తి 411 మీడియాలు అయితే 8,000, సెకండ్స్ అయితే 4.5, 5,000 అట్లా టాపులు పోయినాయి అనమాట. 5531, 273 సెకండ్స్ అయితే 6 నుంచి 7,000 పోయినాయి. మీడియాలు 9 నుంచి 9.5, 10,000 వరకు టాపులు అయినాయి. క్వాలిటీ ఉంటే కొద్దీ రేట్స్ అనమాట ఇక్కడికి వచ్చేవాటికి. అలాగే కర్నూలు డీడీలు 11,000 టాపులు వేసినారు ఈరోజు. 8,000 అయితే మీడియాలు, సెకండ్స్ అయితే 6.5, 7,000 అయితే టాపులు అయినాయి. ఇంకొన్ని క్వాలిటీలు మనకి చూసుకున్నట్లయితే వీటిలో ఆర్మూర్లు వచ్చేసి 13,000 పోయినాయి ఆర్మూర్లు. ఎందుకంటే ఆర్మూరు క్వాలిటీ బాగుంది. ఇక్కడికి వచ్చేపాటికి కొంచెం గ్రాఫ్ తగ్గింటే 9, 10,000 అట్లా వేస్తున్నారు అనమాట. అంటే కలరు షైనింగ్ తక్కువ ఉంటే ఈ రేట్స్ వేస్తున్నారు. 646 మంజీరా చూసుకున్నట్లయితే 8.5, 9,000 అట్లా పోతున్నాయి. క్వాలిటీ ఉంటే 10.5, 11 అట్లా పోతున్నాయి అనమాట. తేజ వచ్చేసి ఈరోజు ఎస్పెషల్లీ 14,600, 700 కూడా వేస్తున్నారు మార్కెట్లో. గుంటూరు వచ్చేసి 13.5, 13,200 ఇట్లా టాప్లు వేసినారు. మీడియాలో వచ్చేపాటికి 10,000 వేస్తున్నారు. క్వాలిటీ తక్కువ ఉంటే మీడియాలో 8,000 వేస్తున్నారు. సెకండ్స్ అయితే 6, 7,000 వేస్తున్నారు. ఇక తెల్లగాయలు మచ్చకాయలు మాట్లాడుకుందాం. ఇక గత ఏడాది ఆర్మూర్ వచ్చింది స్టాకు, ఈరోజు 8.5 వేలు అట్లా వేసినారు. గుంటూరు తేజ గత ఏడాది 10, 11 వరకు వేసినారు మంచి క్వాలిటీ ఉంటే కింద. ఇక్కడికి వచ్చేపాటికి మనకు తేజను ఈరోజు తాలకాయ చూసుకున్నట్లయితే తేజ, గుంటూరు, ఆర్మూరు ఈ మూడు వచ్చేసి 4,000 వరకు వేసినారు. 5531, 273 వచ్చేసి 6,000 వరకు వేసినారు. డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 7 నుంచి 8,000, 9,000 అట్లా వేస్తున్నారు అనమాట మార్కెట్లో. ఇక డబుల్ డి తెల్లగాయలు, 2043 తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 4.5, 5,000 అట్లా టాప్లు అయినాయి అనమాట. క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి ప్రజెంట్. ఎందుకంటే ఇక్కడ కూడా భారీ వర్షం వస్తుంది, అక్కడ కూడా ఇప్పుడు ప్రజెంట్ కూడా వర్షం పడుతుంది. అందుకే నేను ఇంట్లో తీస్తున్నాను వీడియో, ఎందుకంటే లేకుండా మ్యాక్సిమం చేనులోనే తీసుకోవాల్సింది. ఈ రోజు కూడా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ 3 రోజులు కూడా వర్షం అయితే మన మీద ఎక్కువగానే ప్రభావం చూపవచ్చు. ఎందుకంటే మన ఏరియాలలో ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా వర్షం పడే సూచనలు అయితే చూపిస్తున్నాయి. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి ప్రజెంట్ అయితే. ఇక ఈ వానలు కాస్త మనకు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. కాస్త రైతన్నలు ఇప్పుడు కలుపు తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కూలీల ఖర్చు కూడా ఎక్కువగా అవుతుందన్నమాట. చాలామంది హెర్బిసైడ్స్ అంటే గడ్డి మందులు ఎక్కువగా స్ప్రే చేసుకున్నారు. మిర్చిలో కూడా చాలామంది చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందేమో. ఎందుకంటే ఒక 3 రోజులు 4 రోజులు చేనులోకి పోకుండా అయినా గడ్డి ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు స్టాకులు మనం అమ్ముకోవాలా లేదా అనే దాని గురించి కూడా ఒక వీడియో తీశాను, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ప్లేలిస్ట్లో కూడా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే మీకు అందిస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఒక్కొరు ఒక్కో విధంగా ఉంటారు. ఇప్పుడు అమ్ముకోవాలా వద్దా, లేకుంటే మళ్ళీ అలాగనే పెట్టుకుందాం అనుకుంటారు. అలాంటి వారి కోసమే నేను ఒక 12 నిమిషాల నిడివి ఉన్న వీడియో అయితే తీయడం జరిగింది. ఆ వీడియో కింద చూడుకోకుంటే కింద మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ లేకన్నా జాయిన్ కండి. లేదంటే ఆ లింకు ఓపెన్ కావాలంటే మీరు గ్రూప్లోకి జాయిన్ అయినా అక్కడ లింక్ అయితే ఇస్తాను. ఇదండి మన వీడియో. నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.